హాయ్ అండి, నమస్తే. ఈ కార్తీక మాసం అంతా మనందరం దీపారాధనతో మన ఇంటినంతా పాజిటివ్ మైండ్తో ఉంచుకుంటున్నాం. ఈ ఒక్క దీప ఆరాధన వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఈరోజు ఒక్క దీపం చెడు ప్రభావం నుంచి మన ఇంటి చెడు ప్రభావం మొత్తం తొలగిపోతుంది. నేను మీ పరసవేది. ఈరోజు ఈ ఒక్క దీపం వెలిగించుకోవటం వల్ల మన ఇంటి చెడు ప్రభావం మొత్తం తొలగిపోతుంది. ఈ కార్తీక మూడవ సోమవారం, అసలు కార్తీక మాసం అంతా పుణ్యదినం. అందులో ప్రతి సోమవారం శివునికి ప్రత్యేకమైనది. ఈ ఒక్క కార్తీక మూడవ సోమవారం ఈ ఒక్క రెమెడీ చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఈ ఒక్క దీపం వెలిగించి మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావాన్ని బయటికి పంపించండి. దేవుడి దగ్గర మనం రెండు దీపాలు పెడతాం కదా, అది కాకుండా పక్కన వేరే ప్లేట్లు ఒక రెండు ప్రమిదలు, మట్టి ప్రమిదలు తీసుకొని ఒకదానిపై ఒకటి పెట్టి ఆయిల్, గీ ఆర్ ఆయిల్, సీసమయ్య ఆయిల్ ఏదో ఒకటి వేసినా ఒత్తి వేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, 2-3 కొంచెం అక్షంతలు వేసి దీపం వెలిగించండి. వెలిగించే ముందు ఓం గణపతి నమః అని చెప్పండి. తరువాత పక్క ప్లేట్లో కొంచెం నల్ల నువ్వులు పెట్టండి. ఆ వెలిగించిన ప్రమిదలు వేయొద్దు, పక్కనే ప్లేట్లో పెట్టుకోండి. తరువాత వెలిగించిన దీపం వెలిగించిన తరువాత చుట్టూ ప్రదేశం అంతా సైలెంట్గా ఉండి చూసుకోండి. తరువాత 27 సార్లు కానీ 54 సార్లు కానీ ఓం కేతవాయ నమః, ఓం కేతవాయ నమః, ఓం కేతవాయ నమః అని చాలా నెమ్మదిగా పీస్ఫుల్గా ఉండేటట్టు ప్రేయర్ చేసుకుంటూ ఉండండి. ఈ ఒక్క రెమెడీ చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం అంతా తొలగిపోతుంది. మీకు మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మికంగా ఇంట్లో అంతా పాజిటివ్ మైండ్తో ఉంటారు. ఇది కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.